నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
ఎన్‌డీడీబీ జంతు అవశేషాలు ఉన్నాయని రిపోర్టులో వచ్చాయి. చేసిన పాపానికి సిగ్గుతో తలదించుకోవాల్సింది పోయి అచ్చోసిన ఆంబోతుల్లా అసత్యాలు ప్రచారం చేస్తారా అన్న మాజీ మంత్రి అంబటి రాంబాబు బరితెగించి మాట్లాడిన భాషను పశువులు కూడా సిగ్గుపడతాయి. హద్దు అదుపు లేకుండా దుర్మార్గమైన భాష, బూతుల పురాణంతో నాయకులను కించపరుస్తూ మాట్లాడిన మాటలు క్షమించరాని నేరం, సభ్యసమాజం సహించకూడదు. రాజకీయాలు దిగజారిపోయాయి అనడానికి అంబటి మాటలు నిదర్శనం. గతంలో వైసీపీ నేతలు అసెంబ్లీలో మహిళలపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసే పదకొండు సీట్లకు పరిమితమయ్యారని టీడీపీ నేత, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వర రావు అన్నారు.
తిరుమల తిరుపతి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి పవిత్ర లడ్డూలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా, వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉండగా లడ్డూ ప్రసాదంలో జరిగిన కల్తీ, నెయ్యి లేకుండా, పాలే లేకుండా, వెన్నే తీసుకోకుండా, నెయ్యే లేకుండా కల్తీ నెయ్యితో, రసాయనాల మిశ్రమంతో, జంతువుల కొవ్వుతో ఎన్‌డీడీబీ రిపోర్ట్లో చాలా స్పష్టంగా యానిమల్ ఫ్యాట్ ఇవన్నీ కూడా వచ్చాయి. కూడా అర్హులు కాదు. ఇమ్మీడియట్ గా ఇటువంటి అభ్యంతరకర భాష, ఇటువంటి బూతుల పంచాంగం భవిష్యత్తులో ఏ నాయకుడు మాట్లాడకుండా ఇమ్మీడియట్ గా పోలీస్ యంత్రాంగం, సంబంధిత సీనియర్ అధికారులు, సంబంధిత జిల్లా యంత్రాంగం ఇమ్మీడియట్ గా సుమోటోగా కేసు బుక్ చేసి న్యాయస్థానాల దృష్టికి కూడా తీసుకెళ్లి ఒక భవిష్యత్తులో ఎవరు కూడా ఇటువంటి భాష వాడకుండా సరైన చర్యలు, సరైన శిక్ష, సరైన శిక్ష పడే విధంగా ఇమ్మీడియట్ గా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను ప్రభుత్వాన్ని, పోలీస్ యంత్రాంగాన్ని. కేసు బుక్ చేసి భవిష్యత్తులో ఏ పార్టీ అయినా, ఏ నాయకుడైనా సరే ఇటువంటి బూతుల పంచాంగం కానీ, పార్టీ నాయకులు కానీ, పెద్దవాళ్ళని కానీ కించపరుస్తూ మాట్లాడిన ఈ అభ్యంతరకరమైన భాషనే ఎవరూ సహించకూడదు, సభ్య సమాజం సహించకూడదు. రాజకీయాలు దిగజారిపోయిన అంటానికి ఈరోజు వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు మాట్లాడిన మాటలో గతంలో మహిళల్ని కించపరుస్తూ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో శాసనసభలో ఏ విధంగా మాట్లాడి ఇవాళ పదకొండు సీట్లు పరిమితం అయ్యారో, ఈ వైసీపీ పార్టీ ప్రజా జీవితంలో ఉండటానికి కూడా అర్హులు కాదని ఇవాళ వాళ్ళు మాట్లాడిన భాష, వాళ్ళ నాయకులు మాట్లాడుతున్న భాష, వాళ్ళు రెచ్చగొట్టున్న విధానం చూస్తా ఉంటే వీళ్ళు ప్రజా జీవితంలో ఉండటానికి కూడా అర్హులు కాదు. పక్కపెట్టి ఛార్జ్ షీట్లో చాలా స్పష్టంగా ఎన్డీడీబీ రిపోర్టు ఉన్నప్పటికీ కావాలని వైసీపీ నాయకులు అచ్చోసిన ఆంబోతుల్లాగా కొంతమంది అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా నోటికొచ్చినట్టు అబద్ధాలు, అసత్యాలు ప్రసారం చేస్తూ ఉన్నారు, ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు గుంటూరులో మాజీ మంత్రి అంబటి రాంబాబు బరి తెగించి పశువులు కూడా మాట్లాడిన భాష, పశువులు కూడా సిగ్గుపడతాయి అంబటి రాంబాబు లాంటి వ్యక్తులను చూసి. అద్దు అదుపు లేకుండా ఒక దుర్మార్గమైన భాషతో, బూతుల పురాణంతో నాయకుల్ని కించపరుస్తూ మాట్లాడిన మాటలు క్షమించరాని నేరం.